ఈ కలకత్తా అమ్మాయి ఇన్సిడెంట్ మీద మా కాలేజీ ర్యాలీ తీస్తూ ఉంది. దానికి అమ్మాయికి, ఆ చనిపోయిన అమ్మాయికి సంఘీభావంగా ఆ జరిగిన ఇన్సిడెంట్కి లేట్ అవుతుంది జస్టిస్ అని చెప్పి తీస్తుంది. దానికి సపోర్ట్ చేస్తూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రెండు నెలలు అయింది. రెండు నెలలు అయితే ఆయన ఫస్ట్ నెల ఫస్ట్ టైంకి పెన్షన్లు ఇచ్చేశారు, ఫస్ట్ తారీఖుకి. రెండో నెల కూడా ఇచ్చేశారు. కానీ చాలా ఎన్నికల్లో ప్రలోభాలకి, ఎన్నికల్ని ప్రలోభాలకి గురి చేసి ఆయన ఎలక్షన్స్లో నెగ్గాడు. మనం రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ మనం చూసుకున్నట్లయితే ఆయన పెట్టినటువంటి ఎన్నికల ప్రలోభం ఏంటంటే మెయిన్గా రుణమాఫీ. The difference between the Chandrababu Naidu and Jagan. Jagan, I cannot do like that. It is very difficult for the state to pay off the loan. But Chandrababu Naidu, I will done it. ఆ ఒక్క పాయింట్ మీద చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ అన్న దాన్ని సక్సెస్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన కారణంగా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేస్తానన్నాడు, లక్ష రూపాయలు రుణమాఫీ అన్నది ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలా వేసుకుంటూ ఐదు సంవత్సరాలు చేసుకొచ్చాడు. బట్ ఎలక్షన్స్లో నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా సరే, ఏ పార్టీ అయినా సరే చేయగలిగిన హామీలే ఇవ్వాలి, చేయలేని హామీలని ఇవ్వకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక లెటర్ రాశాను, ఇది రెండో లెటర్. అఫ్ కోర్స్ ఈ లెటర్ ఇక్కడ పెడుతున్నాను, మీకు కావాల్సిన వాళ్ళు స్కాన్ చేసుకుని ఫోటో తీసుకోండి. ఆయనకు రాసిన లెటర్ మీ దగ్గర ఉంటుంది. మీరు ఆయన ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి పెట్టారు. సూపర్ సిక్స్ పథకాల్లో యువతల యువతకు ఇరవై లక్షల ఉపాధి, తర్వాత మూడు వేల నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తా అన్నాడు. ప్రతి నిరుద్యోగికి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. రెండు నెలలు అయింది, ఒక్క నిరుద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వలేకపోయాడు. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాను, ప్రతి రైతు బిడ్డకి ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తా అన్నాడు. రైతులందరూ వేశారు. రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ఏంటి? ఎన్నో పథకాలు తీసుకొచ్చి, ఎన్నో పథకాలు పెట్టి, ఎన్నో పథకాలు నాశనం చేసి అస్తవ్యస్తమైన పాలనతో చేసినందుకే కదా పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. మీరు ఇరవై వేలు రైతులకు ఇస్తా అన్నారు, ఒక్క రైతుకు కూడా మీరు ఇచ్చిన పాపాన పోలేదు. తర్వాత ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందలు ఇస్తాను. Irrespective of the caste and creed, every woman should get fifteen hundred rupees every month. ఒక్క ఉమెన్ కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలు రాగానే అమలు చేస్తామని చెప్పి దాంట్లో కూడా ఆయన ఫెయిల్ అయ్యాడు. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఆయన అమ్మఒడి అన్నాడు, ఈయన ఏదో పెట్టాడు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ప్రతి స్కూ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వేస్తాం. ఇంతకుముందు ప్రభుత్వం లాగా ఒక్కరికే వేయం, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా మేము వేస్తాం అన్నాడు. ఈ రోజుకి కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, ఎలక్షన్స్ బిగిన్ అయిపోయిన తర్వాత అకాడమిక్ స్టార్ట్ అయింది. దాని మీద కూడా ఒక రూపాయి రిలీజ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలన్నాడు. మరి ఇంకా స్టార్ట్ చేయలేదు ఆ ప్రోగ్రాం. ఏడాది ఉంది కాబట్టి ఇంకా ఇంకా పది నెలలు ఉంది కాబట్టి మరి మూడు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అన్నా ఇస్తాడో లేదో అన్నది మనం we have to wait.
పాత బాకీలతో కల్పించారు. మొన్న అలాగే ఇచ్చారు.
అంటే ఏడాదికి మూడు అన్నప్పుడు సంవత్సరం మళ్ళీ జూన్ ఎప్పుడైనా ఎక్కాడు, మే పదకొండు మే తొమ్మిదో ఆ టైంకి మూడు నాలుగు సిలిండర్లు ఇచ్చేస్తే that's it.
ఆరు ఇవ్వచ్చు.
ఆరు అలాగా సంవత్సరానికి మూడే అన్నాడు కదా.
అవును, ఈ మూడు ఇవ్వలేదు.
ఈ ఏడాది ఆ ఏడాది పెన్షన్ అలాగే ఇచ్చారు.
అలా కదా, ఆ ఏడాది కంటే ఆయన ఎక్కిన మే నెల ఎక్కాడు కాబట్టి నెక్స్ట్ మేకి మనం తీసుకోవాలి. కాబట్టి ఆయన అది దానికి టైం ఉంది. తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు, ఎక్కగానే చేస్తా అన్నాడు. అది ఒక పక్కన రెండు రాష్ట్రాల్లో అమలవుతుంది. తెలంగాణలో అయితే నెల రోజులకే ఉచిత మహిళా బస్సు అన్నది ఇంట్రడ్యూస్ చేశారు. Why not Andhra? మీరు ఆంధ్రాకి మీరు ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారు.
అంటే వచ్చే
రెండు నెలలు అయింది, రెండు నెలల పదిహేను రోజులు అయింది. బట్ నెల రోజుల్లో ఉచిత బస్సు ఇచ్చింది తెలంగాణ.
అంటే పెన్షన్ పథకం ఒకటి.
పెన్షన్ పథకం ఇచ్చిందని నేనే చెప్తున్నాను. అది కాకుండా అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్ లో లేని అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. తర్వాత జగ చంద్రబాబు చేసిన పనులు జగన్ విదేశీ విద్యా విధానం తీసేసి అంబేద్కర్ విదేశీ విద్యా విధానం పెట్టింది. It's good. Ambedkar విదేశీ విద్యా విధానం అన్నది నిజంగా అది అందరూ, ఎందుకంటే ఆయన విదేశాల్లో చదువుకున్నాడు, రాజ్యాంగాన్ని రాశాడు, కాబట్టి డెఫినెట్గా అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అన్నది కరెక్ట్. దాన్ని తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెనని పెట్టుకోవడం అన్నది it's not right. కాబట్టి ఆ విషయంలో కూడా మేము హర్షిస్తున్నాం ఆ తీసినందుకు. అలాగే కానీ విచిత్రం ఏంటంటే పేరు మార్చాడు తప్పితే ఒక్కరికి నయా పైసా స్కాలర్షిప్ వేయలే. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. అలాగే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని వాళ్ళు మార్చారు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని మళ్ళీ తిరిగి ఈయన మార్చేసుకున్నాడు. కాబట్టి దాంట్లో కూడా అది కూడా మంచి పని కిందే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్టీ రామారావు అన్నది కరెక్ట్ కాదు, ఆయన స్థాపించాడు ఎన్టీ రామారావు కాబట్టి ఆయన పేరే ఉండాలి. మధ్యలో వైఎస్కి పేరు తీసుకొచ్చి ఆయన పేరు పాడు చేసి అది చేయడం అన్నది మేము ఒప్పుకోం. అలాగే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి, విద్యా వసతి, జగనన్న విద్యా కానుక డైరెక్ట్గా స్టూడెంట్స్కి వేసేయడం అన్నది మొదలుపెట్టాడు. ఈ అన్ని పేర్లు మార్చేశారు ఈయన. చంద్రబాబు నాయుడు వచ్చిందో అన్నిటికీ పేర్లు మార్చేశారు, సంతోషం. కానీ పేర్లు మార్చారు కానీ ఒక్కరికి ఒక్క రూపాయి స్కాలర్షిప్స్ అన్న పేరు మీద ఇప్పుడు దాకా వేయలేదు. Very bad. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన డైరెక్ట్గా ఫీజు రియంబర్స్మెంట్లో కాలేజెస్కే, ఈ జగన్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్కి వేయడం మొదలెట్టాడు. ఆయన ఏం చేశాడంటే కాలేజీలకే ఇవి ఏం చేశాడంటే కాలేజీలకి డైరెక్ట్గా విద్యార్థులకి ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వేసేవాడు. అప్పుడు ఆయన ఉన్న బాకీ, పాత ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల క్రితం ఉన్న బాకీ ఒక మా కాలేజీకే కోటి రూపాయల పైన, కోటి పదిహేడు లక్షలు. మొత్తం రాష్ట్ర వ్యాపం వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే సుమారు వందల మీద వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు, తొమ్మిది వందల కోట్లు, లేకపోతే పన్నెండు వందల కోట్లు ఉంటాయి. పాపం మోహన్ బాబు ఆ రోజున అందరు నిరాహార దీక్ష చేశాడు, ఇప్పటికీ ఆయనకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిస్తాడు అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆయన కొంత డబ్బు కాలేజీలకు ఎగ్గొట్టి ఆయన ముఖ్యమంత్రి మీద దిగిపోయాడు. అంటే విద్య మీద, విద్యకి మేము చాలా ప్రాముఖ్యత ఇస్తామా అని చెప్తా ఉన్నారు. విద్యామంత్రిగా నారా లోకేష్ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా చిత్తశుద్ధితో ఉండాలన్నది నేను చెప్తా ఉన్నాను. తర్వాత ఎస్సీ బీసీ ఎస్టీలకి మరి లోన్స్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయింది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక్క లోన్ ఇవ్వలేదు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఒక్క లోన్ ఇవ్వలేదు, బీసీ కార్పొరేషన్లకి ఒక్క లోన్ ఇవ్వలేదు, అలాగే కాపు కార్పొరేషన్కి ఒక్క లోన్ ఇవ్వలేదు. బట్ మీ విధానం అన్నది మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా మీ విధానం ఎంత ఇస్తారు? ఎందుకంటే ఈ సంవత్సరం రావాల్సిన ఫండ్స్ బడ్జెట్లో మీరు బడ్జెట్ పెట్టకపోయినా మీకు వచ్చిన ఇన్కమ్ వచ్చింది కాబట్టి మీరు ఎప్పుడు ఇస్తారో అన్నదన్నా కనీసం అనౌన్స్ చేయమని మేము చెప్తున్నాం. తర్వాత ఇంకొక ముఖ్య ఇదేంటంటే fee reimbursement one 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 sixteen G O ప్రకారం పీజీ విద్యార్థులకి, ఓన్లీ డిగ్రీ విద్యార్థులకే నేను ఫీజు రియంబర్స్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను, డిగ్రీ పీజీ విద్యార్థులకు నేను ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వను అని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని తీసుకొచ్చినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున ఖండించింది, చాలా అన్యాయం, పేద విద్యార్థులకి విద్యని దూరం చేయడమే. నిజంగా నేను కూడా ఆ ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకి ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్తో నేను చదువుకున్నాను. ఇప్పుడు ఎన్నో కాలేజీలు ఆ ఫీజు అంటే పేద విద్యార్థులకి చదువుని అందరినీ ద్రాక్ష పండులాగా చేసాడు జగన్.
మీరు వచ్చి లేదు మీరు నెక్స్ట్ ఇయర్ సంవత్సరాంతానికి ఇవ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పీజీలకి మేము ఇస్తాము ఈ సంవత్సరం అని అనౌన్స్ చేస్తే ఈ రోజున పీజీ కాలేజ్ పీజీ విద్యార్థులందరికీ చదువుకునే అవకాశం వస్తుంది. కానీ మీరు అది చేయట్లేదు. మీరు ఎంతసేపు అమరావతి లేకపోతే జగన్ ఎక్కడ దొరుకుతాడో ఆ కేసుల గురించి చూడడం తప్పితే మీరు కక్షపూరిత వ్యవహారం చేయలేదంటే కక్షపూరిత వ్యవహారమే దాని మీదే దృష్టి పెడతా ఉన్నారు. బట్ పరిపాలన మీద మీరు దృష్టి పెడుతున్నట్టుగా ఎక్కడ మాకు కనబట్టలేదు. కాబట్టి ఇది చాలా లోపభూయిష్టంగా ఉంది మీ విధానం. మీరు మీరు చేస్తానన్నట్లు కూడా మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీకు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. మేము ఈ ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు ఇస్తాము, అందుకే ఎందుకు మీరు అనౌన్స్ చేయలేకపోతున్నారు? ఆ ఫీజు ఫీజు రియంబర్స్మెంట్లో ఎస్సీ విద్యార్థులకి సగం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి కదా, సగమే కదా మీరు కట్టుకోవాల్సింది. ఒక అనౌన్స్మెంట్కి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? పేర్లు మార్చేయడానికి డబ్బులు అవసరం లేదు కానీ పేర్లు మార్చేశారు. అలాగే ఆరోగ్యశ్రీ పేరు మార్చేశారు, మంచిదే. అసలు ఆరోగ్యశ్రీ పేరు రాజీవ్ ఆరోగ్యశ్రీ, దానికి ఈయన వచ్చినప్పుడు ఆయన పార్టీ పేరు, ఆయన పార్టీ ఈయన పార్టీ, ఇలా మళ్ళీ ఇంకో పార్టీ, ఇలాగా రకరకాలుగా చేసుకుని వచ్చేసారు. ఇకపోతే ఇంతకుముందు ఇంకొక అభియోగం ఏంటంటే, నేను తెలుగుదేశం మీద చెప్తున్నది, ఐదు మెడికల్ కాలేజీలు పెట్టారు మనకి. ఐదు మెడికల్ కాలేజీల్లో ఒక్కొక్క కాలేజీలో, రాజమండ్రిలో కూడా మనకు ఒక కాలేజీ ఉంది. ఆ రాజమండ్రిలో కాలేజీలో నూట యాభై సీట్లు ఉన్నాయి. నూట యాభై సీట్లు పదిహేను పర్సెంట్ సీట్స్ సెంట్రల్ రిజర్వేషన్ అని చెప్పేసి ఆయన వాళ్ళు పెట్టారు. సెంట్రల్ రిజర్వేషన్ అంటే స్పోర్ట్స్ కోటా అని కొన్ని కోటాలు ఉంటాయి, నాన్ లోకల్ కోటా, తక్కిన స్టేట్ విద్యార్థులకు నాన్ లోకల్ కోటా, అన్నీ కలిసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయి. ఎన్సీసీ కోటా లేకపోతే స్పోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి. దాని ప్రకారం ఇరవై రెండు సీట్లు పోతున్నాయి. నూట యాభై సీట్లు ఇరవై రెండు సీట్లు పోతున్నాయి. అంటే నూట ఇరవై రెండు సీట్లు పోతే నూట ఇరవై ఎనిమిది సీట్లు ఉంటాయి మన స్టేట్ రిజర్వేషన్స్. ఈ నూట ఇరవై ఎనిమిది సీట్లలో రెండు భాగాలు చేశారు, అరవై నాలుగు ఒక భాగం, అరవై నాలుగు ఒక భాగం. యాక్చువల్గా మనం as per the government colleges central reservation system as per the కాన్స్టిట్యూషనల్గా admissions చేయాలంటే ఈ అరవై నాలుగు సీట్లు రిజర్వేషన్కి పోతే ఈ అరవై నాలుగు సీట్లు మెరిట్ స్టూడెంట్స్కి రావాలి.
ఎందువలనంటే ఎస్సీస్కి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీస్కి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, బీసీస్కి ట్వంటీ సెవెన్ పర్సెంట్. తర్వాత ఈ దాని ప్రకారం అరవై నాలుగు సీట్లు ఈ రిజర్వేషన్స్కి వెళ్ళిపోతాయి. ఈ అరవై నాలుగు సీట్లు మెరిట్కి వెళ్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈయన మీద ప్రాసిక్యూషన్ చేయాలి. ఎందుకంటే రాజ్యాంగంగా ఉన్న రిజర్వేషన్ని గవర్నమెంట్ కాలేజీలు అమలు చేయకుండా ఈ నూట ఇరవై ఎనిమిది సీట్లని రెండు విభాగాల విభాగాల కింద విభజించాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ తీసేయడంలో కానీ ఇది పెట్టడంలో కానీ డబ్బులున్న వాళ్ళే చదువుకోవాలి ఉన్నత విద్య, డబ్బులు లేనివాడు చదువుకోకూడదు అన్నది ఆయన మోటివ్. ఎందుకు చెప్తున్నానంటే ఈ అరవై నా ఈ నూట ఇరవై ఎనిమిది సీట్లలో ఒక అరవై నాలుగు సీట్లు ఒక అరవై నాలుగు సీట్ల కింద రెండు కింద విభజించాడు. ఈ అరవై నాలుగులో ఈ సెకండ్ అరవై నాలుగులో ఏం చేశాడంటే ముప్పై ఐదు percent self finance, N R I manage N R I or management quota అరవై నాలుగు అంటే డబ్బులు. దీనికి సెల్ఫ్ మేనేజ్మెంట్కి ఎంత పెట్టాడు ఫీజు? పన్నెండు లక్షలు పెట్టాడు పర్ ఇయర్ ఎంబీబీఎస్కి. ఎన్ఆర్ఐలకి మేనేజ్మెంట్ కోటాకి ఎంత పెట్టాడంటే ఇరవై లక్షలు పెట్టాడు పదిహేను సీట్లకి. అంటే పదిహేను సీట్లు అంటే పదిహేను పర్సెంట్ అంటే పది సీట్లు ఇరవై లక్షలు పెట్టాడు. ఇరవై ఇరవై నాలుగు సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్కి పన్నెండు లక్షలు పెట్టాడు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్లో కానీ దీంట్లో కానీ ఏ రిజర్వేషన్స్ నథింగ్, మెరిట్ ఏముండదు. ఎవరి డబ్బులు ముందు కడితే అటు డబ్బులు. ఈ తక్కిన ఇరవై నాలుగులోను తక్కిన నూట అరవై నాలుగులోను రిజర్వేషన్స్ పెట్టాడు. రిజర్వేషన్స్ పెట్టి fifteen percent S Cs, seven point five percent S Ts, seven point five percent S Ts అయిన తర్వాత ట్వంటీ సెవెన్ పర్సెంట్ బీసీస్ పెట్టి, అంటే సీట్లు ఎన్ని అయినాయి? ముప్పై నాలుగు సీట్లు అయినాయి, ముప్పై రెండు సీట్లు అయినాయి. ఈ మూడు వర్గాలు కలిపి ముప్పై రెండు సీట్లు అయితే ముప్పై రెండు మెరిట్కి ఇచ్చాడు, ముప్పై రెండు రిజర్వేషన్కి ఇచ్చాడు. అంటే ఒక మెడికల్ కాలేజీలో రిజర్వేషన్ విద్యా విధానాన్ని కాసి తోసి కాదని అతని ఇష్టం వచ్చినట్టు జీవోలతో రాజ్యాంగాన్ని ధిక్కరించి జగన్మోహన్ రెడ్డి అడ్మిషన్లు చేస్తే కొంతమంది హైకోర్టుకి వెళ్ళారు, అడ్మిషన్లు అయిపోయినాయి, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఇంకా హైకోర్టులో వాదనలు జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఈ విషయం మీద పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాడు. What is this? Government కాలేజీలో ఈ రకంగా చేస్తారా? ఎవరు ఎవరు అధికారం ఇచ్చారు ఇష్టానుసారంగా చేయడానికి? పేద విద్యార్థులకి మెరిట్కి ద్రోహం చేస్తారు. మెరిట్ విద్యార్థులు అరవై ముప్పై రెండు సీట్లు కోల్పోయారండి ఒక్కొక్క కాలేజీలో. అంటే ఐదు కాలేజీలో మీరు చూడండి ఎంత ఎన్ని సీట్లు కోల్పోయారు, మూడు వందల యాభై సీట్లు కోల్పోయారు. అలాగే ఇలాగే ఇలాగే ఏంటి ఇలా చేశాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ముగ్గురు కూడా మేము రాగానే దీన్ని సరిదిద్దుతాం అన్నారు. అన్నీ ఆ పెద్ద మనుషులు ముగ్గురు కూడా, ఒక ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్, ఒక పంచాయతీరాజ్ మినిస్టర్, ఒక సీఎం సీఎం గారు, deputy C M, C M, education minister Lokesh, ముగ్గురు చేస్తున్న పని ఏంటంటే ఈ సిస్టమ్ కొనసాగించాలని చెప్పి హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. ఎంత షేమ్ అండి, ఎంత సిగ్గు లేకుండా, ఎంత నిజాయితీ లేకుండా, ఎంత నీతి నియమాలు లేకుండా మీరు హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి పెట్టిన విధానానికి సపోర్టింగ్గా వాదనలు వినిపిస్తున్నారంటే shame on your part Mister Chandrababu Naidu. నిన్ను ప్రజలు మళ్ళీ నిన్ను క్షమిస్తారని అనుకోక. It's very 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 bad. ఇప్పుడు మనకు ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి ప్రామిసులు చేసి ఇటువంటి చేసి జగన్ అధికారంలోకి వచ్చాడు, చాలా మందిని చేస్తాను, అంతకు మించి మీరు సిక్స్ పాయింట్ ఇలాగ ఎస్సీలకి ఇరవై ఆరు ఇరవై ఏడు పథకాలని తీసేశాడు జగన్ అని చెప్పి ఎస్సీ ఓట్లని మీరు తీసుకున్నారు, బీసీ ఓట్లని తీసుకున్నారు, అన్ని ఓట్లను తీసుకుని ఈ రోజున పదకొండుకు పరిమితం చేశారు. అది మీ గొప్పతనం ఏం కాదు, అతని యొక్క అవినీతి పరిపాలన, అతను చేసిన తప్పుడు పరిపాలన, అతను ప్రజల్ని మోసగించిన విధానం వల్ల పోయారు. మీరు కూడా మోసగిస్తున్నారు, మీకు కూడా అదే సేమ్ గతి, మీరు కూడా మళ్ళీ సింగిల్ డిజిట్కి అయిపోతారు. మీరేమి ఎంత మీరు ఆలోచించినా ఇటువంటి అన్ని ప్రజల్లో కౌంట్ అవుతూ ఉంటాయి. మీరు ఏదో అనుకుంటున్నారేమో, ప్రతిదీ కౌంట్ అవుతుంది. డెఫినెట్గా మీ రెండు పార్టీలని కూడా తరంగొట్టి రోజులు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, చూస్తారు ఇంక మిమ్మల్ని. కాబట్టి మీకు this is the ఈ చంద్రబాబు నాయుడు గారికి ఆయన లెటర్ నాకు మళ్ళీ రిప్లై ఇస్తాడని నేను అనుకోను. బట్ ఈ లెటర్ చంద్రబాబు నాయుడు గారికి నేను రాశాను. మీరు ఎవరన్నా సరే ఇది స్కాన్ చేసుకోండి, స్కాన్ చేసుకుని మీ దాంట్లో పెట్టుకోండి.